ప్రజాస్వామ్యంలో ఉండాలండి. ప్రజాస్వామ్యంలో అసెంబ్లీలో చట్టాలు చేస్తారు. చట్టాలు చేసిన తర్వాత దాని మీద జీవోలు వస్తాయి. జీవోల ప్రకారం ఎవరైనా నడవాలి. ఎవరు నారాయణ అయినా, పుల్లయ్య అయినా, ఎక్స్ అయినా అయినా నడవాలి. ఈరోజు మేము ఆ జీరోల జీవోల ప్రకారం నడుస్తున్నాం. మేము జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పదమూడు జీవోలు ఇచ్చారు మాకు అగనెస్ట్గా. పిచ్చి జీవోలు, అది కూడా పిచ్చి ప్రభుత్వం. మమ్మల్ని కన్సల్ట్ చేయకుండా కోర్టులో కేసులు ఉన్నాయి ఇంకా, అందువల్ల నేను ఎక్కువ మాట్లాడకూడదు. అయితే కోర్టు మీద నమ్మకంతో మేము కోర్టుకు పోయాం. కోర్టు న్యాయస్థానాలు మాకు న్యాయం చేశాయి. ఇప్పుడు న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాల మీద వారి మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా న్యాయస్థానంలో మాకు న్యాయం జరుగుతుంది. దాంతో ఇన్స్టిట్యూషన్ నడుపుకునే వాళ్ళు నడుపుకుంటారు. నారాయణ ఇన్స్టిట్యూట్ కానీ ఇంకో ఇన్స్టిట్యూట్ కానీ. నేను ఒకటే చెప్తున్నా, వచ్చిన రోజు చెప్తున్నా, గ్రడ్జి వద్దు. మా నాయకులందరూ చెప్తున్నాను, గ్రడ్జి వద్దు. గతంలో వాళ్ళు గ్రడ్జిగా పరిపాలించిన nellore ఒక ఒక వైబుల్ సిటీ. అంటే చక్కగా ఇక్కడ ప్రజలు సంతోషంగా ఉండాలి, ఎటువంటి ఘర్షణ లేవు, ఎటువంటి అంటే ఒక ఇల్లు కట్టుకోవాలన్నా లంచాలు ఇవ్వటం కానీ, ఒక ఫ్యాక్టరీ పెట్టాలని లంచాలు ఇవ్వటం కానీ అటువంటివి కూడా ఉండకూడదు అని చాలా చక్కగా మా వాళ్ళందరినీ బోధించా. మా వాళ్ళందరూ నాకు వ్యతిరేకం, సార్ వాళ్ళు అంత చేశారు, మీరు ఎందుకు ఇలా సాఫ్ట్గా ఉంటారంటే, పరిపాలన చేయాలండి. మంత్రిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజలందరూ రెండు లక్షల నలభై తొమ్మిది వేలు ముప్పై తొమ్మిది వేలు యాక్చువల్గా ఈ సిటీలో ఉండారు. ఈ సిటీ కాదు, జిల్లాలో ఉన్న ప్రజలందరి యొక్క బాధ్యత మంత్రిగా నాది. అందువల్ల మా వాళ్ళందరూ చెప్పాను, ఆయన ఎన్ని చెప్పుకున్నా, అలాంటి వాళ్ళు ఎన్ని చెప్పుకున్నా నేను టెంప్ట్ కాను, నన్ను టెంప్ట్ చేసినా టెంప్ట్ కాను. నేను ప్రజా పరిపాలన కోరుకుంటున్నా. ప్రజా పరిపాలన ఏదైతే అసెంబ్లీలో చట్టాలు చేస్తారో చట్టాలకు అనుగుణంగా జీవోలు చేస్తారో అధికారులు, దాని ప్రకారం పోతా. అందువల్ల నన్ను టెంప్ట్ చేసి నన్ను రెచ్చగొట్టినా నేను మాట్లాడను, మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను తప్పు చేయలే, చట్టం ఉంది, చట్టం దానిపైన వచ్చేస్తుంది.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన nellore లో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం. మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు వంద శాతం ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి S B home zone.
S B Home Zone, mini bypass road, opposite T D P office, Nellore.